నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఒకటే మాట, కవిత కవిత కవిత, కల్వకుంట్ల కవిత, కాంగ్రెస్లోకి కల్వకుంట్ల కవిత, నాకు మంత్రి పదవి ఇస్తే ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకొస్తా అని మొత్తం ఎక్కడ చూసినా కల్వకుంట్ల కవిత మీదనే చర్చ జరుగుతుంది. ఈమె డాటర్ ఆఫ్ కేసీఆర్ అంటే చాలామంది జాతిపిత అని పిలుచుకుంటారు, జాతిపిత గారి కూతురు. మరి ఈమె పైన ఓయు శంకర్ అన్న ఏం చెప్తాడు ఈ జరుగుతున్న పరిణామాల పైన? అందరు ఆసక్తి చూస్తారు శంకరన్న విశ్లేషణ. అన్న నమస్తే.
నమస్తేనే.
అన్న చెప్పండి అన్న, మరి ఎక్కడ చూసినా కవితక్క కోసమే చర్చ జరుగుతుంది, ఏం చెప్తారు మీరు?
ఎలా నే
కవితక్క బీఆర్ఎస్లు ఉంటే మంచిదా, కవితక్క బీఆర్ఎస్ విడిచిపెట్టు కాంగ్రెస్లో చేరితే మంచిదా, సొంత పార్టీ పెట్టుకుంటే మంచిదా?
ఆమె వామపాదమా
<laughs>
ఇనుప పాదం అది. ఏడు అడుగు పెడితే ఆడ కథమే. నాయన నియమం కోసం నామం పెట్టిండు, ఆ నామమే ఇప్పుడు కొంపదీస్తుంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో వేరే వాళ్ళు ఉంటే ఎక్కడ చేజారిపోతారా అనే ఉద్దేశం కొద్దీ కుటుంబ సభ్యులను తెచ్చిపెట్టుకున్నాడు, కుటుంబ పరిపాలననే ముద్రేసుకున్నాడు. ఆమెనే అంటుంది కదా దేవుళ్ళ అంటూ దగ్గర దయ్యాలు ఉన్నాయని. మరి భక్తులు ఎవరో చెప్పాలి కదా ఆమెనే. భక్తులను ఓడగొట్టుకున్నాడు పెద్ద మనిషి ఈ దయ్యాలని పెట్టుకొని.
బీఆర్ఎస్ కార్యకర్తలే భక్తులు కదా.
ఇలా ఈ దయ్యాలని పెట్టుకొని భక్తులను ఓడగొట్టుకున్నాడు.
ఎవరిని ఎగ్జాంపుల్?
ఎగ్జాంపుల్ ఎందుకు ఈమెనే, మందెందుకు?
కవితనే.
మరి ఈమెమన్నా పరమ పవిత్రమైన భక్తురాలా?
<laughs>
అమ్మ లిక్కర్ స్కామ్నే మింగేసింది,
ఏందన్నా?
లిక్కర్నే ఇట్లా మింగేసింది, లిక్కర్ స్కామ్ చేసింది.
అవును, ఎవరు స్కాములే చేయనట్టు కవితనే చేసినట్టు. ఇప్పుడు కేటీఆర్ ఏ స్కామ్ చేయాలి, ఆయన శుద్ధ పూసన. మీరు ఒక మహిళను పట్టుకొని ప్రతిసారి అన్ని ఛానళ్ళల్లో కించపరచుడు అవసరమా?
అరే
స్కామ్ లేని వాళ్ళు లేరా ఈ భూమి మీద?
నేనేమంటా, మన హిందూ సంస్కృతిలో
కవితనే చేసిందా? ఈ స్త్రీని తొక్కుతుర్రు మీరు అంతా కలిసి,
హిందూ సంస్కృతిలో సంప్రదాయంలో మై మహిళలకున్న ఆదరణ అంతా ఇంత కాదు.
మీరు స్త్రీ వ్యతిరేకి.
ఇలా
మరి ఏంటి పొట్టు పొట్టు తిడుతారు మీరు?
మంచి ఒక తెలంగాణ సంస్కృతిని, బతుకమ్మ సంస్కృతిని నెత్తి మీద పెట్టి జాగృతి అని ఒక సంస్థ పెట్టించి ఒక దుకాణం పెట్టించిండు నాయన. ఏ దుకాణం లేదు నాయన అంటే ఒక దుకాణం పెట్టించిండు. ఆ దుకాణాన్ని ఏం చేయాలి నువ్వు? పరమ పవిత్రంగా ఒక పవిత్రమైన గౌరమ్మని నెత్తి మీద పెడితే ఏం చేసినావు నువ్వు? సంవత్సరానికి పది కోట్ల రూపాయలు తీసుకొని షేక్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు, డిస్కో డ్యాన్సులు చేసేసినావు కదా బతుకమ్మని.
నువ్వేమో జాగృతికి అధ్యక్షురాలివి, నీ పదవేమో ఎంపీ పదవి టీఆర్ఎస్ పార్టీలా, నువ్వేమో జాగృతి అధ్యక్షురాలివి, నీ పదవేమో ఎం ఎమ్మెల్సీ పదవి. మరి నీ కార్యకర్తలు ఏడవేనరు, నీ జాగృతి సభ్యులు ఏడవేనరు? వాళ్ళని అనాథనేం చేసినావు కదా, ఆ గోసనే కదా ఇవాళ నీకు దాకింది. అందుకే కదా అన్ని రోజులు ఇవాళ జైలు జీవితం గడిపినావు. ఎన్నడూ ఏ మహిళ తెలంగాణ చరిత్రలో ఏ మహిళ కూడా తిహాడ్ జైలు చూడలే. ఇలా తిహాడ్ జైల్లో అంత ఖ్యాతి తెలంగాణకు రప్పించిన ఆమెని ఈ మాత్రం అనకపోతే తెలంగాణ ఊకుంటుందా మనల్ని?
అవునన్నా, మీరు పురుషాధిక్యంలో ఉన్న మనిషిలాగా మాట్లాడుతారు. ఇప్పుడు కల్వకుంట్ల కవిత తప్పు చేసిందా లేదనేది ఇంకా కోర్టు ఫైనల్ చేయలేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, కవితనే చేసిందా? హరీష్ రావు ఏం తప్పు చేయలేదా? కేటీఆర్ ఏం తప్పు చేయలేదా? కేసీఆర్ ఏం తప్పు చేయలేదా? కాంగ్రెస్లో ఉన్న నాయకులు ఏం చేయలేరా? బీజేపీలో ఉన్న నాయకులు ఏం తప్పు చేయలేదా?
రాజకీయ రా రాజ
ఒక కవిత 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 తెల్లారు లేచిన నుంచి ఆమెను ఎందుకన్నా
మైపాల్ రాజకీయములో రాజకీయ నాయకులు చేసే పనులు వేరు, ఈమె చేసిన పని వేరు.
ఏ ఏం చేసింది?
ఒక మహిళ అయ్యుండి ఆడబిడ్డలకు ఇలా లిక్కర్ తాగిస్తావా?
అయితే అవును, మా ఇళ్ళలో ఇప్పుడు కాదన్నా
ఆడబిడ్డలకు మందులు తాగిస్తావా? మందు తాగిస్తావా ఆడబిడ్డలకి?
తాగిస్తావంటే ఇప్పుడు ఈమె కాకపోతే ఇంకోటి చేస్తాడు కదా
వాడు వేయడం వేరు, ఈమె వేయడం వేరు. ఈమె ఆదర్శంగా ఉండాలి మహిళలకి. ఇలా బతుకమ్మని మీ నెత్తి మీద పెట్టుకుంది కాబట్టి ఎంత పరమ పవిత్రంగా ఉండాలి.
అన్నా.
ఇలా నీ పైసల కోసం నా తెలంగాణ జాతిని ఇలా ఢిల్లీలో తాకట్టు పెడతావు.
ఏం తాకట్టు పెట్టరన్నా, నువ్వు కరెక్ట్ ఆలోచిస్తలేవు. ఇప్పుడు లిక్కరు తాగుతున్నారు, తాగినోడికి లేని బాధ అమ్మింటోడు కత్తికి లేదు, నెత్తికి లేదు బాధ. అంటే అమ్మేటోడికి లేదు, తాగేటోడికి లేదు. ఈ మధ్యలో ఈ శంకరన్న లాంటి వాడు కవితక్కను ఎందుకు పగబట్టిండు అంటున్నాను.
నేనేమంటున్నా, మద్యం వ్యాపారం మద్యం వ్యాపారం నే నేను తాగలేదు.
మీరు తాగలే ఎప్పుడు? బీర్ తాగలే? కాదు కాదు, మీరు ఎప్పుడు బీర్ తాగలే?
మద్యం మద్యం వ్యాపారం చేయడమే తప్పు.
ఎప్పుడు? మద్యం వ్యాపారం చేయండి పులిహోర ఏమైనా ఇల్లు గల
మ మద్యం మద్యం వ్యాపారం చేయడమే తప్పు. మద్యం పేరట ప్రభుత్వ దుకాణం నడపడమే తప్పు. అయినప్పటికీ ఆదాయం కోసం ప్రభుత్వం తీసుకునే మార్గాలు వేరు, ప్రజల రక్షణ కోసం తీసుకునే మార్గాలు వేరు. ఈమె చేసిన పద్ధతి వేరు. ఈమె చేసిన స్కాములో పోయింది. ఈమె ఈమె టెండర్ పిలిచి ఆ టెండర్లో నాలుగు వైన్సులు దక్కించుకోను, లేకపోతే టెండర్ దక్కించుకొని పోయిన మహిళ కాదు ఇలా. మహిళ అయినప్పటికీ ఏ మహిళ వైన్స్ టెండర్లు వేస్తలేరు ఈ మధ్యకాలంలో,
ఎవ్వరు లేరా
వేస్తలేరు. ఈమె అలాంటి టెండర్ వేసుకొని మద్యం అమ్ముకుంటే వేరు అది. కానీ ఈమె మద్యంలోనే స్కామ్ చేసిందంటే ఈమెను ఏమనాలి?
అన్న? స్కామ్ ఏదైనా స్కామే కదన్న. ఈ మద్యం స్కాము, మద్యం స్కామ్ అంటే ఇప్పుడు ఏమన్నా ఈ గుడుంబ అమ్మిందా ఈమె? గుడుంబ కూడా గవర్నమెంట్లు.
అమ్ముతే తప్పు లేదు, గవర్నమెంట్ ఒక లైసెన్స్ ఇస్తుంది, లైసెన్స్ పట్టుకొని అమ్ముతే తప్పు లేదు.
ఇప్పుడు ఏమైంది?
దాన్ని అమ్మకాలనే స్కామ్ చేస్తే ఏం చే ఏమైంది? ఇలా తెలంగాణ ఖ్యాతి తిహాడు తిహాడు జైలుకి తాకట్టయింది.
ఇంకా
ఇలా
కోర్టు ఫైనల్ చేయలేదన్నా, కోర్టు ఫైనల్ డిసిషన్ ఇవ్వలేదు, వాదోపవాదాలు జరుగుతున్నాయి, ఇంకా ఫైనల్ జడ్జిమెంట్ రాలేదు. మీరు అన్నిట్లలో కోర్టులలో కేసులు వేస్తారు, మీకు తెలియదా? ఫైనల్ జడ్జిమెంట్ ఫైనలా, ఈ మధ్యలో ఫైనలా? మీరు చెప్పండి అన్న.
<laughs> జడ్జిమెంటే ఫైనల్, కానీ వచ్చిన ఆరోపణ అయితే కడిగేసుకునే బాధ్యత నీకు ఉన్నది కదా.
అవును, టైం ఏంటి?
అది కడిగేసుకోకుండా రాజకీయాలలో ఇన్ని రంగస్థలాలు ఏంది అని అడుగుతున్నా నేను ఇవాళ.
ఈమె ఒక్కతే చేస్తుందా రంగస్థలము? ఈమెనే పగబట్టిర్రు. వేరే రాష్ట్రాలలో మమతా బెనర్జీ చేయలేదా? మాయావతి చేయలేదా? లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళు చేయలేదా? అఖిలేష్ యాదవ్ వాళ్ళు చేయలేదా? కేజ్రీవాల్ వాళ్ళు చేయలేదా? అసలు జగన్మోహన్ రెడ్డి చేయలేదా? షర్మిల చేయలేదా? జగన్మోహన్ రెడ్డికి షర్మిలకు అన్ని ఆస్తులు ఎట్లా వచ్చినాయన్న రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మైనింగ్లు ఇవ్వలేదా? వాళ్ళ ఫ్యామిలీ అన్నీ అందరు మంచోళ్ళే. ఒక కవితనే ఈ మొత్తం దుర్బినేసి చూస్తుర్రు ఎందుకన్నా?
బరాబ్బరి. ఎందుకు అంటే ఈమె ఒక్క తెలంగాణలో ఆ లిక్కర్ మీద వేసే ఆ స్టిక్కర్ ఉంటుంది, ఆ స్టిక్కర్తో మరిగిన ఆమె ఆ లిక్కర్కు చక్కెర కొట్టి, లిక్కర్ చుట్టూ చక్కెర కొట్టింది.
అవును
ఆ చక్కెరని ఢిల్లీ నుంచి గ గల్లీ నుంచి ఢిల్లీకి తీసుకెళ్ళింది.
అవును, ఏమైంది తీసుకెళ్తే కోర్టు బెయిల్ ఇచ్చింది కదా.
ఆ బెయిల్ ఇస్తారు, బెయిల్ ఇస్తే నువ్వు
ఇప్పుడు ఈమె పార్టీ పెట్టడానికి అర్హత లేదంటారా మీరు?
ఎవరు పెట్టమను ఇయ్యాల, పెట్టమను, పెడితే తెలుస్తుంది.
కవిత ఎందుకు? మహిళలు మహిళలకు అన్యాయం జరుగుతుంది, బీసీలకు అన్యాయం జరుగుతుంది.
ఇప్పుడు యాలదని ఇంకా యాలదని ఏదో అన్నట్టు కదా, పొంకనాల పోషెట్టి కాట ముప్పై మూడు దొడ్లు మూడేట్లట, ఇంకేమైనాట పార్టీ పెడితే బర్బాత్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఆమె బయటికి రావడమే ఇలా.
అవునన్నా.
సరే పత్రికలు రాద్ధాంతం చేసినాయో లేకపోతే వాళ్ళ టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడానికి ఏం చేసినాయో, లేక లీక్ అయినాక ఏం చేసినాయో వాళ్ళకు వదిలిపెట్టు. మరి నువ్వెందుకు మాట్లాడుతున్నావు? పెద్ద మనిషి మాట్లాడతలేడు, నువ్వు మాట్లాడకు. ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు ప్రచారం కావాలి, పరపతి కావాలి, పదవి కావాలి, నీకు ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి.
తప్ప తప్ప మీకు వద్దా? మీకు ఆస్తులు వద్దా? మీకు పరపతి వద్దా? ఇప్పుడు వింటున్నోళ్ళు చూస్తున్న వాళ్ళు అందరికీ ఆస్తులు కావాలి, అందరికీ పరపతి కావాలి, అందరికి పదవులు కావాలి. ఎవరికి వద్దన్న? తప్పేముందన్న కోరుకుంటే శంకరన్న?
కోరిక ఉండడం తప్పు కాదు, అది వచ్చే మార్గం ఎట్లాంటిది అనేది.
సరే, ఇప్పుడు కవితను ఏదో మార్గం తప్పు అంటారు. మరి రేవంత్ రెడ్డి సుక్కపూసనా? ఒక్క నిమిషం అన్న, రేవంత్ రెడ్డి జైలుకి ఎందుకు పోయిండన్న? ఒక్క మాట చెప్పన్న, ఒకటి చెప్పు. రే రేవంత్ రెడ్డి ఏ కేసులో పోయిండు?
<laughs>
ఫస్ట్ ఫస్ట్ కేసు పోయింది ఎన్న పోయింది చెప్పు.
రా అరే నేను అదే అంటున్నా కదా ఇలా,
చెప్పన్నా, మీరు చెప్పినాక మనం మాట్లాడదాం. కే రేవంత్ రెడ్డి ఏ కేసులో పోయిండు? కాదు కాదు, ఉద్యమం చేసి జైలుకు పోయిండా, లేదంటే పేద వర్గాల తరపున అమర నిరాహార దీక్ష చేస్తే లిఫ్ట్ చేసిర్రా, నిరుద్యోగుల తరపున కొట్లాడుతుంటే పోలీసులు ఎత్తుకపోయారు, ఏ సందర్భంలో ఎత్తుకపోయారు? ఫస్ట్ టైం మీరు చెప్పండి అన్న, మీరు
అందుకేనేమో మరి ఈమె ఈమె ఆయన కలిసిపోతుండ్రు అన్నట్టు అదే ఆంధ్రజ్యోతి వార్తలో ఆరుగురు ఎమ్మెల్యేలను ఇస్తే ఒక మంత్రి పదవి ఇయ్యండ్రి, మంత్రివర్గంలోకి తీసుకోండి అనేది ఈమె డిమాండు.
మీరు చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి
ఇక
తప్పేముంది? తప్పేంది? ప్రజాస్వామ్యంలో అక్కడ రాజ్యాంగంలో అడిగే హక్కు ఉన్నది, తీసుకునే హక్కు ఉంది అన్న ఏదైనా ఇల్లీగల్ పాయింట్ ఏముంది చెప్పు నాకు. ఇల్లీగలా? మంత్రి పదవి అడగడం ఇల్లీగలా? ఇప్పుడు గతంలో ఏ పార్టీ తీసుకొని మంత్రి తలసానికి మంత్రి పదవి ఇవ్వలేడా కేసీఆర్? ఈ సబితేంద్ర రెడ్డికి లేదా? ఇదేమైనా కొత్తగా ఈమె రాసిన రాజ్యాంగమా? అసలు ఇంత పాయింట్ ఎందుకు చేస్తారు?
అంతే అంటావు. ఇక్కడ ఇక్కడ ఎవడు మోస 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 మోసం చేసేది రాజకీయ నాయకులు, మోసం చేసేది ప్ర మోసపోయేది ప్రజలు.
ఇక్కడ కాదు, మీరు రేవంత్ రెడ్డి. అవును, మీరు ఒకటి చెప్పండి అన్న, రేవంత్ రెడ్డి ఏ పోరాటంలో మొట్టమొదటిసారిగా జైలుకు పోయిండు నాకు చెప్పండి. ఆ చెప్పండి మీరు ఏమంటారని అడిగిన ఇప్పుడు లిక్కర్ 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 అంటారు కదా, లిక్కర్ కంటే అన్న అన్న లిక్కర్ కంటే కూడా
అందుకే అంటున్నా కదా, రాజకీయ రాజ రాజకీయ నేను అదే అంటున్నా, రాజకీయ రాజకీయ నాయకులు లక్కాకులోళ్ళని ఒక వంద సార్లు మీ ఛానల్కే చెప్పిన అనుకుంటా, లక్కాకులోళ్ళు వీళ్ళంతా ఒక్కాకులో చదువుకున్నారు.
లిక్కర్ కన్నా కాదు, ఓటు
అందుకనే ఒక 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 గూటి పక్షులు ఒక కాడికి చేరాలి కాబట్టి చేరడానికి ఒక ప్రయత్నం చేసినాయి. కానీ కొంతమంది వ్యతిరేకత వల్ల
కాదన్న అంటారు. ఓటుకు నోటులో ఇరుక్కున్న రేవంత్ రెడ్డి గారు సీఎం అయితే తప్పులేంది. తర్వాత ఆస్తి ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్న జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే తప్పు లేదు. వాళ్ళిద్దరు మొగోళ్ళు, మొగోళ్ళు మీసాలు ఉన్నోళ్ళు. ఈమెకు మీసాలు లేవు, గడ్డం లేదు, మొగోడు కాదు కాబట్టి ఓయూ శంకర్ అన్న లాంటి వాళ్ళు ఆమెను అడ్డుకుంటారు, కుట్రలు వన్నుతున్నారు. ఆ ఇప్పుడు ఆదిలోనే అంతం చేద్దామని చూస్తారు, ఇది న్యాయమా అని జాగృతి వల్ల అడిగితే ఏం చెప్తారు చెప్పండి.
<laughs>
లాలూ ప్రసాద్ యాదవ్ ఏ తప్పు చేయలే, ఆయన గడ్డి స్కామ్ చేయలే, ఏం చేయలే, ములాయం సింగ్ చేయలే, మాయావతి అసలు ఏమి ఒక్క స్కామ్ చేయలే. ఇక మమతా బెనర్జీ అయితే సత్యపూస సుక్కపూస, ఈమె ఒక్కతే డేంజరు. ఇది అది లిక్కర్ కాదు కాదు.
అంటే మనం ఏమన్నా
భారతదేశంలో లిక్కర్ని ఏమైనా నిషేధించారా?
నేనే నేనే నేనేమంటున్నా మైపాల్ మైపాల్
భారతదేశంలో కాదు, నేను చెప్తానండి, నాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది అన్న లిక్కర్ బంద్ చేయండి, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, రోజు తాగొద్దు అని అంటే, వాడు ఇంటర్నెట్ మాట అంటే నువ్వు బంద్ చేయండి, ఇంకా రెండు ఎక్కువనే తాగుతారు.
నీకు అదేంది ఎట్లా అలవాటు చేసి ఎట్లా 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 అలవాటు చేసిందంటే ఈ ఎండాకాలం అంతా మంచి నీళ్లు తాగితే మజా రాదు, బీరు నీళ్లు తాగితే మజా వస్తుంది అనే రీతిలో తయారు చేసినారు వ్యవస్థని.
భారతదేశంలో తెలంగాణలో నంబర్ వన్ చల్లగా తాగడం నీకు ఎట్లుంది తెలుసా, తెలంగాణలో గృహప్రవేశం చేస్తే బీర్లు తెప్పియాలి, లేదంటే తాగనోడికి ఫుల్ బాటిల్ రాయల్ స్టాగా, లేదంటే మెక్డొనాల్డా, లేదంటే బ్లాక్ డాగా, ఇంకో పెద్ద పెద్ద వాళ్ళ దాంట్లో రాయల్ సెల్యూటా. గృహప్రవేశంలో ఎక్కడన్నా చూసినావా? తర్వాత పెళ్ళికి ఎంగేజ్మెంట్ నాడు బీర్లే, పెళ్ళికి బీర్లే, పిల్లలు పుట్టినా బీర్లే, క్వార్టర్లే, చచ్చిపోయినా అదే, దినాలకు అదే. ఏ దానికన్నా ఎలా తాగకుండా ఉండరా జనాల ఇట్లా తాగిన తర్వాత ఆఫ్టర్ ఆల్ కవిత ఏందన్నా, ఆమె లేదు, ఆమె చేయదు, తాగుడు పని చేసిరా పని చెప్పు. ఆమె తీయర్ జైలుకు పోయినందుకన్నా లిక్కర్ సేల్స్ అనేవి ఆగిపోయినాయా?
లిక్కర్ స్కేల్స్ మన సేల్స్ గురించి మనం మాట్లాడట్లే. ఇప్పుడు ఇక్కడ ఏంది అంటే స్కా స్కా నేను అరే జగన్మోహన్ రెడ్డి ఏమైనా నెత్తి మీద పెట్టుకొని ఊరేగింపు చేస్తున్నామా, లేకపోతే రేవంత్ రెడ్డి గారిని ఏదైనా ఊ నెత్తి మీద పెట్టుకొని ఊరేగింపు చేస్తున్నామా?
ఏంది స్కామ్? మరి స్కామ్ ఎవరు చేయలేదా? జగన్మోహన్ రెడ్డి. కానీ వీళ్ళని విమర్శించినంత కాదు, చేసుడు కాదు, చేసుడు కాదు అన్నానా.
చేస్తలేం కదా. అది వేరే. నేనేమంటున్నా, రాజకీయంలో రాజకీయంలో ఉన్నది
వాళ్ళు వాళ్ళు జగన్ను సీఎం చేసినట్టు, రేవంత్ రెడ్డిని సీఎం చేసినట్టు కవితను కూడా సీఎం చేయాల్సిన బాధ్యత మీలాంటి యువకులదే ఉంది అంటున్నాం.
అంతేనా?
జాగృతి వాళ్ళు ఎందుకు చేయరు
ఇంకా యాలది ఇంకా యాలది పరమ ప్రతివత పరమాన్నం వండితేనట అది తెల్లారే వరకు.
గవ్వన్ని? ఎందుకన్నా ఈ ఏది చూసిన ఆడోళ్ళ మీదకనే చెప్తారు అన్నీ, మగోళ్ళని మాత్రం వెనకేసుకొస్తారు.
ఎందుకు వాళ్ళని మనం ముద్దు పెట్టి
మగోడిని తిట్టుడు కూడా లాకారంతో తిట్టేది, లేడీస్నే తిడతారు, తల్లినే తిడతారు, ఆడోళ్ళనే తిడతారు.
వాళ్ళే మొగ వాళ్ళని వాళ్ళనేమో నేను ఇవ్వదాకానే అన్న, వాళ్ళని నెత్తి మీద పెట్టుకొని ఏమైనా ఊరేగుతున్నామా? వాళ్ళు ఏమైనా జోలపాట పాడుతున్నామా? నాయన మంచిగా స్కామ్ చేసినావు, నీ అంత స్కామ్ చేసినోడు లేడని.
వాళ్ళ కాదు. ఇప్పుడు కవిత సీఎం అయితే అంటే మీకేంది ప్రాబ్లం, మీకేంది నొప్పి?
ఎవరు
ఇప్పుడు కేటీఆర్ కంటే కవిత, ఇప్పుడు లోకల్ సందర్భం బీఆర్ఎస్ ఉందనుకుందాం, కేటీఆర్ అయితే మంచిదా, ఈమె అయితే ఏంది నొప్పి అంటున్నాం.
కేటీఆర్ అవుతుందా?
ఎట్లా హరీష్ రావు నేను బతుకున్న రోజులు కేసీఆర్ ఊడిగం చేస్తా, కేసీఆర్ సంకనాకమంటే సంకనాకుతా, ఆయన కాళ్ళ కిందనే బతుకుతా, ఆయన ఇంకో ఇరవై ఏళ్ళు బతికినా ఆయన సంకనాకుంటాడు అంటున్నాడు.
ఎవడైనా అవినీతి అవినీతే. ఇలా ఎక్కడ లేనిది తెలంగాణ వచ్చిన తెలంగాణలా, ఇలా తెచ్చిన తెలంగాణలా ఇలా లిక్కర్ స్కామ్కి బ్రాండ్ అంబాసిడర్ అంబాసిడర్ అయింది. ఇలా మహిళ చెయ్యకూడని పని చేసింది.
చేయని అది కోర్టు చెప్పనన్నా జడ్జిమెంట్ రాని.
మహిళ మహిళ జడ్జిమెంట్ వస్తుందా రాదా వదిలిపెడితే ఇలా నేరారోపణ నీ మీద జరిగింది, దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీకుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న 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 చేసుకుంటే టైమే కదా
అది ప్రూవ్ చేసుకోకుండా నేను మంత్రినైతా, నేను కంత్రినైతా అంటే ఎవడు తెలంగాణలో ఎవడు ఒప్పుకుంటాడు?
కావద్దా?
ఎవడు బఫూన్ గాడు ఉన్నాడు?
ఎందుకు ఒప్పుకోరు? ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాదు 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇలా నీకు ఎందుకు ఓట్లు వేసిండ్రు? నిన్ను ఏడో ఏ పార్టీని చూసి ఓట్లు వేసిండ్రు? నువ్వు ఎందుకు పార్టీలు మారుతున్నావు?
ఎవరు మరి ఇంకా మారలే
నువ్వు పార్టీలు పార్టీలు మారడానికి మంత్రి పదవుల కోసము ముఖ్యమంత్రి పదవి కోసం ఇలా పార్టీలు మారడానికి నీకు ఉన్న అర్హత ఏంది?
తప్ప
ఇలా నీకు నిన్ను చూసి నీ పార్టీని చూసి ఓట్లు వేసినప్పుడు నువ్వు ఆ టర్మ్ అయిపోయే వరకు ఆ పార్టీలనే ఉండాలి.
భారతీయ పౌరురాలన్నా
లేదు అంటే రాజీనామా చేసి, నీకు దమ్ముంటే రాజీనామా చేసి ఇలా ప్రజలకి వెళ్ళి ఎమ్మెల్సీ కావచ్చు, ఏ పోస్ట్ అన్నా కావచ్చు,
ఏంది ఎమ్మెల్సీకా? ఇంకొకటే ఉంది కదా ఎమ్మెల్సీ పోస్ట్.
ఏదన్నా కావచ్చు, ఇలా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మంత్రి కావచ్చు. ఇలా ఈటల రాజేందర్ని చూసిండ్రు కదా, ఈటల రాజేందర్ రాజీనామా చేసి వెళ్ళిపోయిండు. మంత్రి పదవికి రాజీనామా చేసిండు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు, ఇలా మదగజన్ లాంటి పార్టీని మట్టి కరిపించిండు.
అవును.
అట్లా మీరు ఏరి మీ దగ్గర డబ్బు ఉంటే ఇంకో పదవి కోసం పోతుండ్రు. మీ దగ్గర దమ్ముంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లేసిండ్రు. ఇవాళ నిన్ను నిన్ను నీ పార్టీని చూసి ఓట్లేసిండ్రు. నీకంతా చేతన కాకపోతే, నీకంతా అధికారం వ్యామోహం అయితే, అంతా నీకు డబ్బు మీద ఆ వ్యామోహం వ్యామోహం అయితే ఇలా నువ్వు రాజీనామా చేసి ఎల్ల ఎలక్షన్లకు వచ్చి పరిగీసి మళ్ళీ గెలిచి నువ్వు పో, నువ్వు పో, పోయేది అధికార పార్టీలకే కదా, పో. ఈ కొజ్జా వేసాలు వేసుకొని ఇలా కొజ్జగాల లెక్క ఇలా ఇంకో పార్టీలకు ఊడిగం చేస్తుండ్రేంది
సరే, ఏ పార్టీకి పోకుండా సొంతంగా ఇండిపెండెంట్గా పార్టీ పెడితే ఓకేనా? రిజైన్ చేసి పార్టీ పెట్టుకుంటే ఓకేనా?
ఎవరు?
కవిత మీరు ఇప్పుడు అన్నదాన్ని ఇప్పుడు ఇప్పటిదాకా ఇప్పటిదాకా అన్నది ఎవరిని?
ఇంకా ఇప్పుడు ఇలా నయాన్నో భయాన్నో మంచో చెడో ఇలా తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ రాజకీయ అవకాశాల కోసం ఉద్యమాన్ని, మహత్తరమైన ఉద్యమాన్ని నెత్తి మీద పెట్టుకున్నారు. వాళ్ళ గౌరవం ఇయ్యలే ఇవాళ. ఆ ఎత్తుకున్న ఉద్యమానికి గౌరవం ఇచ్చి మేము ఇవాళ తెలంగాణ పోరాటంలో మమేకమై తెలంగాణ తెచ్చుకున్నాం. ఐదేళ్ళు ఇచ్చిండ్రు, అయిపోయింది. ఇంకో ఐదేళ్ళు ఇచ్చిండ్రు, పదేళ్ళు అయిపోయింది. పనికిరారు వీళ్ళు అనుకున్నారు, తీసి బండ కొట్టినాం, అయిపోయింది. ఇంకా వీళ్ళ నాయకత్వం ఏంది?
ఏమైంది ఇప్పుడు? ఈ కవిత నాయకత్వం ఇప్పుడు వాయిస్తా అంటుంది, ఇప్పుడు వాయిస్తా అంటుంది సామాజిక తెలంగాణ కోసం
వీళ్ళ నాయకత్వం ఏంది? ఏం పీకి పడేసిండ్రు, ఏం పొడిచి పడేసిండ్రు, ఏం పొడిచి పడేసిండ్రు? ఇలా పదవులు అనుభవించినాడు, పార్టీలలో పదవులు తీసుకున్నాడు, ఎందుకు గుర్తు రాలేదు సామాజిక తెలంగాణ?
అంటే అన్నా
ఇవాళ పదవి లేకపోగానే ఎందుకు గుర్తొస్తుంది? ఎందుకు గుర్తొస్తుంది?
సరే ఇప్పటికైనా మాట్లాడితే పోయేదేముంది అన్న, మీకు వచ్చే నష్టమైంది
ఈమె కథ ఎట్లు, ఇదేమన్నా కథ ఎట్లున్నది అంటే, మొండిదానని మొగడేం చేసిండంటే అటు కొట్టిండు ఇటు కొట్టిండు వాడే పోయిండు అన్నట్టు ఈ స్కాములు కూడా అంతే ఉంటాయి, ఈ రాజకీయం కూడా అంతే ఉంటుంది అనేది మాకు అర్థమవుతుంది.
కాదన్న. ఇప్పుడు Kavitha scammer, Kavitha liquor scammer, Kavitha liquor తాగిపించింది, scam చేసింది అంటారు అన్న. ఉండండి, పోలీస్ అధికారులలో ఎంతోమంది ఎస్ఐలు, సిఐలు, ఏసీపీలు, డీసీపీలు సిపిలు కరప్షన్ చేసిన వాళ్ళను, అవినీతి చేసిన వాళ్ళను నీకు చూపిస్తే నువ్వు దేనుకున్నావు?
అరే ఉన్నారు, లేరు అంటలేరు కదా, రోజు దొరుకుతురు కదా.
ఎంఆర్ఓలు ఉండండి, కమర్షియల్ కాదన్న, అది అన్ని అన్న వాళ్ళకి నచ్చ వినండి అన్న, మీరు ఏసీబీకి దొరుకుతారు అంటారు.
ఎలా ఎలా
ఏసీబీ అధికారులలో కూడా కరప్టెడ్స్ ఉన్నారన్న విషయం మీకు తెలుసా?
తెలుసు
అసలు అన్ని డిపార్ట్మెంట్లు కరప్టెడ్ అయినా తెలుసా?
తెలుసు.
అంతేందుకన్నా టీచర్లే మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఐదు వేల రూపాయలు ఓటుకు తీసుకుని అవినీతి చేసి నీలాంటి నిజాయితీ పరుని ఓడగొట్టారు. టీచర్లు లంచాలు తీసుకున్నారు ఎలక్షన్ వచ్చినప్పుడు, పోలీసు వాళ్ళు రెగ్యులర్గా చాలామంది తీసుకుంటారు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో తీసుకుంటారు, మున్సిపల్ శాఖలో తీసుకుంటున్నారు. ఈవెన్ లాస్ట్కి వస్తే ఓటర్లు కూడా ఎలక్షన్ అప్పుడు మందు, మాంసము, డబ్బులు ఇంత జరుగుతుంటే ఒక కవిత కవితనే కరప్టెడ్ అని ఒక కవితను కంట్రోల్ చేస్తే రాష్ట్రమే సెట్ అవుతుందని మీరు మాట్లాడడం మీకు ఎంతవరకు సమంజసము అనేది జాగృతి వాళ్ళు అడిగితే ఏం చెప్తారు?
ఇలా నేను
ఇది చెప్పు, సైలెంట్ అయిపోయినా నేను ఆన్సర్ చెప్పన్నా.
ఎలా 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 నేను రూపాయి అయినా తప్పే, వంద రూపాయలైనా తప్పే, లక్ష రూపాయలైనా తప్పే, కోటి రూపాయలైనా తప్పే, ఎంత స్కామ్ అయినా స్కామే. తప్పు చేసినోడు అవినీతి పరుడు, ఎవడైనా అవినీతి పరుడే.
అసలు అవినీతి వాళ్ళే బయట ఎక్కున్నారంటే నిజాయితోడు కనబడితే చిచి అంటారు.
అదే నేను అంటున్నా కదా, ఇవాళ ఎవడైతే ఏడ ఇలా ఇవాళ ఈ ఆత్మ నమ్ముకున్నారు, ఎవడైతే ఐదు రూపాయ ఐదు వేల రూపాయలు తీసుకొని ఓటేసిండో వానికి వాడు వాడు ఉండా బతికి ఉన్నాడా?
నీకు అర్థమవుతుందా? ఒక మంచోడి పేరు చెప్పు నాకు. నేను అడుగుతున్నా.
చచ్చిపోయినాడు, చచ్చిపోయినాడు. ఆత్మ లేదు వానికి, ఆత్మ లేదు వానికి, చచ్చిపోయినోడు. మన గురించి మాట్లాడే కంటే పది శాతం మంది మంచోళ్ళు ఉన్నారన్నారు కదా, వాళ్ళ గురించి నాలంటోడు నీలంటోడు పోరాటం. ఇలా పది శాతం మంచి ఉంది కాబట్టి ఈ లోకం ఉంది, లేకపోతే ఈ లోకం ఎక్కడిది? కాబట్టి ఇవన్నీ తప్పు తప్పే, అవినీతి అవినీతే.
రైట్.
అది ఏ పార్టీ అయినా కానీ, అది ఏ పార్టీ అయినా కానీ, ఏ ఉద్యోగాన్ని ఏ ఉద్యోగాన్నా కానీ
ఐఏఎస్లు ఐపీఎస్లు నా కాదు, నవీన్ మిట్టల్ లాంటోడు, రజత్ కుమార్ లాంటోడు, సోమేష్ కుమార్ లాంటోడు పొట్టు పొట్టు చేసి ఇంకా కొనసాగుతున్నారు అంటారు. మరి మీరు ఏం చెప్తారు
ఇక మనకు లేదు బుద్ధి. ఇలా అట్లాంటి వాళ్ళని మనం రాజకీయ నాయకులకు ఎన్నుకుంటున్నామంటే మనకు ఉండాలి బుద్ధి, మనకు లేదు బుద్ధి.
మరిగా?
అవినీతి పరులను మనం ప్రోత్సహిస్తున్నాం. ఇలా మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇంకా ఏమైనా మార్పు వస్తుందా, కొంచెమైనా మార్పు వస్తుందా అనే ప్రయత్నం. ఈ పది శాతం మంది ఎవరైతే ఉన్నారో ఇంకో పది శాతం మందిని తయారు చేస్తారు మంచోళ్ళనని, ఆ దానికోసం ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఇలా వీళ్ళంతా సొక్కపూసలు రాజకీయ నాయక పార్టీలు, లేకపోతే అధికారులంతా సొక్కపూసలు, అధికారులంతా నిజాయితీ పరులు, అన్ని శాఖలు నిజాయితీ కల శాఖలు అని నేను చెప్పట్లే, ఎక్కడ లేదు, మొత్తం మొత్తం అవినీతే
రైట్, ఓకే ఓకే ఓ సరే అన్న, ఇప్పుడు మీరు ఫైనల్గా ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఇస్తే ఎవరు సీఎం అయితే బాగుంటుంది అంటారు? హైపోథెటికల్గా బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే, అరే హైపోథెటికల్గా చెప్పన్నా,
రాదు. నేను నేను చెప్తున్నా కదా, మీ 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 ఊహాగానాలు మర్చిపోవాలి. ఇలా ఇవాళ ఇవాళ ఈ
ఆప్షన్ ఏ KCR, option B K T R, option C Harish Rao, option D Kavitha. ఈ నలుగురిట్ల
మీ నీ మీ అభిప్రాయమా?
అభిప్రాయం అంటే నా అభిప్రాయమే చెప్పు, నా అభిప్రాయమే.
ఒకవేళ నేను చెప్తున్నా కదా, కుల్లా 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 టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాదు. ఒకవేళ వచ్చినా అయితే గీతే ఇంతో కొంత అర్హత ఉన్నది ఎవరికంటే హరీష్ రావు గారికే. హరీష్ రావు తప్ప మిగతా ఎవరైనా కష్టమే.
నేను అంటున్నా కవితను చేయాలంటున్నా.
ఎందుకు ఎందుకు తైతక్కలాడించడానికా?
తొలి మహిళా ముఖ్యమంత్రి కదా, తొలి మహిళ
తెలంగాణని తైతక్కలాడించడానికా?
ఏంటైతే కాడిచ్చిందన్నా.
అగ్గా జాగృతినే నిర్వహించలేకపోయింది. ఇవాళ జాగృతి సంస్థని నిర్వహించలేకపోయింది. రాష్ట్రాన్ని నిర్వ రాష్ట్రాన్ని నిర్వహిస్తుందా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడు, అదేంటి గుంపు మేస్త్రి పాత్ర వాళ్ళే చేస్తారు, సీఎంకి పెద్ద ప్రా పని ఉండదు అని చెప్పలేదా? ఇల్లేదా?
అవగాహన రాహిత్యం, ఆయనకున్న అవగాహన రాహిత్యంతో ఆ మాట మాట్లాడిండు. నేనే నేనేమనేటోడిని తెలుసా, నాలంటో నీ నాయకుడిని అయితే ఇది తెలంగాణ ప్రజలు నా మీద నమ్మకం కొద్ది పెట్టిన, నా భుజాల మీద పెట్టిన బరువు, బాధ్యత. ఈ బాధ్యతను నిర్వర్తించడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుకున్న నా మైండ్ కూడా పనిచేస్తుంది అని చెప్పడం నేను ఇవాళ. ఇది నా ఆత్మగౌరవం, ఇలా తెలంగాణ ఆత్మగౌరవం.
రైట్,
ఇందుకోసం తెలంగాణ తెచ్చుకున్నాం.
ఓకే,
ఇందుకోసం ఎలా వాళ్ళని కాపాడి మేము జైళ్ళకైనాం, వాళ్ళని కాపాడి మేము చచ్చిపోయినాం.
రైట్. ఫైనల్గా ఒక మాట చెప్పండి.
కాబట్టి ఇంకా తెలంగాణ ప్రజలారా, వాళ్ళ ఆస్తులు పెరుగుతున్నాయి, మనకు అప్పులు పెరుగుతున్నాయి. ఇది ఒక్కటి గమనించండి. ఇలా మన సొమ్మే సంపాదించుకున్నారు, మన సొమ్ముతోటే సోకులు పడుతున్నారు.
ఓకే, రైట్ అండి, ఓకే,
వాళ్ళు ఇచ్చే సొమ్ముని తీసుకొని
రైట్, ఓకే
ఇలా మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకోండి.
ఓకే అన్న, thank you. ఇదండి ఓయి శంకరన్నతన్ సంచలన ఇంటర్వ్యూ. కవిత ఇష్యూలో ఉన్న దాంట్లో బెటర్ హరీష్ రావే. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అంటే మాకు ఇష్టం లేదు, ఒకవేళ ఈ బీజేపీ వాళ్ళ అంటే పోరాటం చేయకన ప్రజల మనసు చురుకొనకపోవడమా, లేదంటే రేపు ఏదైనా బీసీ పార్టీ రాకపోతున్నా, లేదంటే కాంగ్రెస్ ఫెయిల్ అయితే, ఒకవేళ బీఆర్ఎస్ వస్తే కనుక హరీష్ రావుకు అర్హత ఉంది అని చెప్పేసి శంకర్ అన్న అంటుండు. నేనేమంటున్నా అంటే కల్వకుంట్ల కవిత కేటీఆర్ కన్నా హరీష్ రావు కన్నా కేసీఆర్ కన్నా బెటర్ ఏమో అంటే వీళ్ళు అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే కవిత లేకపోతే కేసీఆర్ను ఓడగొట్టడం అనేది అసాధ్యమవుతుండే. కవిత తెలంగాణ ప్రజలను కాపాడడానికి ఆమె సమిధ అయిపోయిందేమో, ప్రకృతి ఆమెతోని ఇట్లాంటి ఆరోపణలు ఎదుర్కోవాల్సి వచ్చిందేమో. ఆమె ఇరవై లక్షల వాచ్ గురించి కానీ, తర్వాత ఆమె లిక్కర్ స్కామ్ గురించి కానీ, ఆమె మీద మొత్తానికి ఒక ఆమె వల్ల ఆమెను అడ్డపెట్టుకొని మాలాంటి వాళ్ళం అనేక సార్లు మాట్లాడడం వల్ల కూడా మరి బీఆర్ఎస్ పతనానికి ఒక కారణమైంది. కాబట్టి వీలైతే మొట్టమొదటి తొలి మహిళా ముఖ్యమంత్రి ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే కవితం చేస్తారేమో చూద్దాం. మరి జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.